హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్న గుడి ఈ సిద్దిపేటలోని బొర్ర హనుమాన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఇక్కడ విగ్రహాలన్నీ స్వయంభుగా వెలిసినవే. ఇక్కడ మూడు విగ్రహాలు ఉంటాయి. ఒకటి వినాయకుడు, రెండు శివలింగము, మూడు హనుమాన్ హనుమంతుడు. అయితే ఇక్కడ మాతంగి వాగు అనేది ప్రవహిస్తూ ఉండేనంట నాలుగు నాలుగు వందల సంవత్సరాల క్రితము. ఆ వాగు దగ్గర ఈ విగ్రహాలు ఒక ఋషికి కనబడినాయి అంట. ఈ హనుమాను హనుమాన్ విగ్రహము, శివలింగము ప్లస్ వినాయకుడు. అయితే వీటిని తీసి ఆ ఋషి చిన్న గుడిలాగా చేసి అందులో పెట్టి పూజలు చేస్తుండేవాడంట. ఇక్కడ ఈ చరిత్ర చెప్తుందంట ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసిందని. అయితే ప్రతి సంవత్సరము ఇక్కడ వినాయక విగ్రహం పెట్టి తొమ్మిది రోజులు నవరాత్రి పూజలు చేసి అన్నదానాలు చేస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి వినాయకుడి విగ్రహం. ఆ విగ్రహానికి ఆ విగ్రహానికి ఎడమవైపు తొండం ఉంటుంది. ఇక్కడ భక్తుల నమ్మకం ఏమిటంటే ఈ గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి దేవుడి మొక్కుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుస్తాయని భక్తుల నమ్మకము. అందుకోసమని ఇక్కడ కొంతమంది దాతలు, అన్నదాతలు అన్నదానం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము ఇక్కడ అన్నదానం నిర్వహిస్తారండి. ఇక్కడ నవరాత్రులు అనే కాకుండా ప్రతి గురువారము మరియు మంగళవారము అన్నదానము నిర్వహిస్తారండి. కొంతమంది భక్తుల కోరికలు నెరవేరడం వల్ల ఈ వినాయకుడికి వెండి తొడుగు అనేది చేయించారండి.
సూర్యనారాయణ నమః. ఏమైందంటే సర్పాలు నమో అస్తు సర్పేభ్యో ఏ కీట పృథివీమను ఏ అంతరిక్షే జీవితేభ్య సర్పేభ్యో నమః స్వాహ. తల కొంచెం నమో సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే జీవితేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే జీవితేభ్య సర్పేభ్యో నమః స్వాహ. పట్టుకుని చూపెట్టండి. సర్వబాధ సర్వ సర్వ బాధ ప్రశమనం త్రైలోక్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్ వైరి వినాశనం. అని చెప్పింది. ఏవమేవ త్వయా కార్యం, మేమేదే కార్యక్రమం చేస్తుంటే ఆ కార్యక్రమానికి ఆటంకంగా ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, అస్మద్వైరి అటువంటి వాడిని దూరం చేయి స్వామి అనే మంత్రం యొక్క అర్థము. మంచి పని చేస్తే అమ్మవారి యొక్క సపోర్ట్ కావాలంటే అస్మద్ వైరి వినాశన స్వాహ. దేవ్యా ఇదం నమః, దేవ్యా ఇదం నమః. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల శత్రువులు దూరం పెడితే ఎంతసేపట్లా వేడి వేడి నూనెలో ఆవాలు వేస్తే ఎంత తొందరగా చిటపడంటాయో అంత తొందరగా మన కార్యక్రమానికి అమ్మవారు పర్మిషన్ ఇస్తారు. గణేశ్వర భగవానికి జయ. సర్పేభ్యో నమః స్వాహ. సర్పరాజాయ విద్మహే సహస్రఫణాయ ధీమహి తన్నః సర్ప ప్రచోదయాత్ స్వాహ. పన్నగ భూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్ని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ స్వాహ. శివాయ నమః. ఓం సజ్జోజాత కావాలని చెప్పి అంటూ గురువు గారు వాళ్ళు మహానుభావులు. వాళ్ళు రాత్రి పన్నెండు గంటలకు ఎవరు చూడకుండా అంతర్దీక్షతలు పోయి స్వామికి అభిషేకం.